డబ్బు నియమాలు. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో, దాన్ని ఎలా నిర్వహించాలో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈరోజు కొన్ని ముఖ్యమైన ధన నియమాలు చూద్దాం. 1. మీరు సంపాదించిన దాంట్లో కొంత డబ్బు మీకోసం పక్కన పెట్టండి. ఇది మీ భవిష్యత్తు కోసం చేసే పెట్టుబడి. 2. డబ్బుని ఎలా పెట్టుబడి పెట్టాలో తెలుసుకోండి. స్టాక్స్, బాండ్స్, రియల్ ఎస్టేట్ అవకాశాలు చాలా ఉన్నాయి. 3. డబ్బుని ద్వేషించడం మానేయండి. అది మీ శత్రువు కాదు, మీ స్నేహితుడు కావాలి. 4. మీ ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చు చేస్తున్నారో తెలుసుకోండి. బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం. 5. ఆర్థిక లక్ష్యాలు పెట్టుకోండి. వాటిని చేరుకోవడానికి ప్రణాళికలు వేసుకోండి. 6. మీరు సంపాదించే దానికంటే తక్కువ ఖర్చు చేయండి. పొదుపు చేయడం చాలా అవసరం. 7. డబ్బు కోసం బానిసల్లా పనిచేయకండి. డబ్బు మీ కోసం పనిచేయాలి. 8. డబ్బు ఉంటే గొప్పలు చెప్పుకోకండి. వినయంగా ఉండండి. 9. మీ ఆర్థిక వ్యవహారాలను క్రమపద్ధతిలో నిర్వహించండి. 10. డబ్బు ఒక ఆట లాంటిది. దాని నియమాలు తెలుసుకోండి. 11. అత్యవసర పరిస్థితుల కోసం డబ్బును పక్కన పెట్టండి. 12. మీ డబ్బు మీ కోసం పనిచేసేలా చేయండి. పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. 13. రిస్క్ తీసుకోవడం, లివరేజ్ చేయడం తెలిసుండాలి. కానీ జాగ్రత్తగా ఉండాలి. 14. నిష్క్రియ ఆదాయం ఎలా సంపాదించాలో తెలుసుకోండి. 15. ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి డబ్బును ఉపయోగించండి. 16. నగదు లేకపోతే క్రెడిట్ ఉపయోగించకండి. అప్పులు తెచ్చుకోకండి. 17. ఎంత సంపాదిస్తున్నామో కాదు, ఎంత పొదుపు చేస్తున్నామో ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.